Bharat Bhadhyatha ఛానల్కు స్వాగతం అండి. మరో వైరస్ చైనాలో పుట్టేసింది. కరోనా తరహాలో మరో కొత్త వైరస్ రాబోతోంది. ఈ వైరస్ HMPV virus అనేది మరింత డేంజరస్గా రాబోతుంది. ఈ వైరస్ ఇంతవరకు చైనా ప్రభుత్వం మాత్రం ఎటువంటి ప్రకటన విడుదల చేయలేదు. చైనాలో
మొత్తానికే వచ్చేసినట్లుగా చెప్పేస్తున్నారు. వివిధ ప్రాంతాలలో చిన్నపిల్లలకు మరియు వృద్ధులకు ఈ వ్యాధి ఎక్కువగా ఉంది. కరోనాలో ఎటువంటి సింటమ్స్ ఉన్నాయో సేమ్ అలాంటి సింటమ్సే ఉన్నాయి. పొడి దగ్గు, జ్వరము, శ్వాసకు సంబంధించిన ప్రాబ్లంలు ఎక్కువగా ఉన్నాయి. ఈ వ్యాధి వల్ల చిన్నపిల్లలతో పాటు పెద్దలు, ముసలి వాళ్ళు ఎక్కువ సంఖ్యలో
బారిన పడుతూ ఉన్నారు. ఇది చైనాకు మాత్రమే పరిమితం కాలేదు, ఆ పక్కనున్న జపాన్కు కూడా వ్యాపించిందని చెప్తూ వస్తున్నారు. చైనా వల్ల మరో ప్రమాదం తప్పదు. ఎందుకంటే చైనాలో ప్రీవియస్గా కరోనా కూడా అక్కడి నుంచే పుట్టింది. ప్రతి ఒక్కరూ ఇక్కడి నుంచి చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం చాలా ఉంది. అక్కడ వాళ్ళు మాస్కులు వేసుకొని, మీరు బ్యాక్గ్రౌండ్లో చూసిన ఇమేజెస్ కానీ ఇది మామూలు ఎఫెక్ట్ కాదు. ఈసారి డబల్ ఎఫెక్ట్తో ఈ వైరస్ అనేది వ్యాప్తి చెందుతూ వస్తుంది. చూస్తే ఈ వైరస్ గాలి ద్వారా విపరీతంగా వ్యాపిస్తూ ఉంది. అందుకని అందరు జాగ్రత్తగా ఉండాలని జపాన్ ప్రభుత్వం నివేదికలు ఇస్తూ ఉంది. చైనా ప్రభుత్వం మాత్రం అప్పుడులాగానే సైలెంట్గా ఉంది. ప్రీవియస్ కూడా చైనా ప్రభుత్వం చేసిన మిస్టేక్ వల్లే కరోనా ప్రతి దేశానికి వచ్చేసింది. ఇప్పుడైనా చైనా ప్రభుత్వం ఎంతమంది చనిపోయారు అనేది మాత్రం ఏవి బయట పెట్టడం లేదు. ప్రపంచమంతా అల్లకల్లోలమైపోయింది. గతంలో మౌలిక సదుపాయాలు కూడా ఎక్కువ ఉండాల్సిన అవసరం అయితే చాలా ఉంది. అటువంటి జాగ్రత్తలన్నీ తీసుకుంటామని ప్రభుత్వాలు చెప్తూ ఉన్నారు. ఇప్పటి వరకు అయితే WHO ఎటువంటి నివేదికనివ్వలేదు. దానిపైన తీవ్ర విమర్శలు ఎదుర్కొంటుంది WHO అనేది. HMPV virus వల్ల డేంజర్ తప్పదు. ఎవరికి ఎక్కువగా వస్తుంది అంటే డాక్టర్స్ ఏమని చెప్తున్నారంటే, ఎవరి ఇమ్యూనిటీ సిస్టమ్ అయితే తక్కువ ఉంటుందో వారికి ఎక్కువగా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయని చెప్తూ ఉంది. స్ట్రాంగ్ ఇమ్యూనిటీ సిస్టమ్ మెయింటైన్ చేసుకోవడం, డిస్టెంట్ మెయింటైన్ చేయడం అనేది చాలా అవసరం. ఇలానే చూస్తూ ఉండండి నా ఛానల్ని. మోర్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.